హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి ఆరాధన నవల 11వ భాగానికి స్వాగతం అండి. ఆ రోజు మధ్యాహ్నం పూట బిలబిల్లాడుతూ నలుగురు ఐదుగురు వచ్చారు. అన్నపూర్ణ జాకెట్ కత్తిరిస్తోంది. ఏమేం పూర్ణ, ఈ జాకెట్లు ఈ బట్టలు తెప్పించటం వరుస చూస్తే నీ మకాం శాశ్వతంగా ఇక్కడికి మార్చినట్లుందే అన్నది ఒక ఆవిడ వస్తూనే. ఎందుకొచ్చిన బాధే నీకు, హాయిగా అత్తారింటికి పోయి కాలు మీద కాలేసుకొని కూర్చోక. నీ కష్టం నేను చూడలేకుండా ఉన్నానే బాబు. మీ ఆయన అడ్రస్ ఇటు పారే, వచ్చి తీసుకెళ్ళవయ్యా బాబు అని ఒక కార్డు ముక్క రాసి పడేస్తాను. అందులో ఒట్టి మనిషివి కూడా కాదయ్యే. అక్కడ ఆ అత్తగారి ప్రాణం ఎంతగా కొట్టుకుంటుందో. అసలు మళ్ళీ వెళ్లకుండా ఉండటానికి ఇదే కారణమా లేక ఇంకేదైనా? మరో ఆవిడ అనుమానం అంతా కళ్ళల్లో చూపింది. వాళ్ళకేం సమాధానం చెప్పాలో తోచని అన్నపూర్ణ వంచిన తలెత్తలేదు. ఇంతలో పోస్ట్ అని కేక వినిపించింది. అదిగో ఉత్తరం వచ్చినట్లుంది అంది ఒక ఆవిడ. ఇంకెవరు, వాళ్ళ ఆయనే అయి ఉంటాడు. అన్నపూర్ణ గుండెలు రెపరెపలాడుతున్నాయి. వాకిట్లోంచి పినతండ్రి కేక వేశాడు. పూర్ణ, టెలిగ్రామ్ వచ్చిందమ్మా. అన్నపూర్ణ తడబడుతూ లేచెళ్ళింది. ఆయన వికసించిన ముఖంతో అన్నాడు, నిన్ను వెంటనే బయలుదేరి రమ్మని మీ ఆయన టెలిగ్రామ్ ఇచ్చాడమ్మా. నువ్వేమిటి అర్థం లేని ఆలోచనలతో అనవసరంగా కంగారు పడ్డావు? అన్నపూర్ణ తల అడ్డంగా ఊపింది. లేదు బాబాయ్, నీకు తెలీదు, నేను వెళ్ళలేను, వెళ్ళను, నేను వెళ్ళను. నిలబట్టానికి శక్తి లేనట్టు గోడని ఆసరా చేసుకుంటూ ఆనుకొని నిలబడిన అన్నపూర్ణ పాలిపోయిన ముఖంతో నీరసంగానే అయినా స్పష్టంగా దృఢంగా తెలియజేసింది. అన్నపూర్ణకి హఠాత్తుగా అనంత్ ఎదురుగా కనిపిస్తే బాగుండుననిపించింది. కసితీరా రెండు చేతులు చాచి అతని కంఠాన్ని నులిమి గోళ్లతో అతన్ని రక్తం వచ్చేంతగా తీవ్రంగా గాయపరచాలనిపిస్తుంది. ఏం చేశాడతను? అసలు ఏ మారుమూలను అమాయకంగా జడపదార్థంలా పడి ఉన్న తన జీవితంలోకి ఎందుకు రావాలి? అణువణువున నర నరంలోనూ తనలో జీవాన్ని నింపి ఉత్సాహాన్ని పోసి ఎందుకు రెచ్చగొట్టాలి? తీరా చివరికి ఏం చేశాడు? పాతబడ్డ గుడ్డ పీలికను పనికిరాని కాగితాన్నో గిరాటేసినట్టు దూరంగా విసిరేశాడు. ఇది అతనికి మంచిదేనా? ఎప్పటికీ కాదు, కానే కాదు. కాలపురుషుడు తన ఇనుప పాదాలతో అన్నపూర్ణ గుండెల మీద ఒక్కొక్క అడుగే వేసుకుంటూ వెళుతున్నట్టుగా వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజులు రోజు ఒక యుగంలా గడిచింది. వాళ్ళ వద్ద నుంచి టెలిగ్రామ్ వచ్చిన తర్వాత తను వెళ్ళటం కానీ జాబు రాయటం కానీ చేయలేదు. వాళ్ళు కూడా మళ్ళీ ఎలాంటి ఉత్తరం రాయలేదు.
తను రాలేదని అత్తగారు ఏమైనా అనుకుందా? అనంత్ ఏమనుకున్నాడు? అసలు తనని గురించి ఆలోచించే తీరుబడి వాళ్లకుందా? అన్నపూర్ణకి జీవితం హఠాత్తుగా భారంగా సుదీర్ఘంగా అనిపించసాగింది. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలుగా ఇలా గడపాలి? ఇది వరలో ఎడతెరిపి లేకుండా పనిచేస్తూ ఉంటే దాంట్లో ఓ విధమైన విశ్రాంతి లభించేది. ఇప్పుడు అది లేదు. ఏ పని చేయబోయినా అది మొదలు పెట్టకముందే అలసటగా విసుగ్గా అనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం వేళ బలవంతాన సహనం తెచ్చిపెట్టుకుని కుట్టివ్వాల్సిన జాకెట్ గుడ్డలు తీసుకుని కత్తిరించటానికి కూర్చుంది. రెండు బట్టలు కూడా పూర్తిగా లేదు. ముందు గదిలో నుంచి అమ్మా పూర్ణ అన్న రంగనాథం గారి కేక వినిపించింది. అన్నపూర్ణ వెంటనే లేచి వెళ్ళలేదు. చేతిలో ఉన్న పని పూర్తి చేసి బట్టలు తీసి పక్కకు పెట్టి వెళ్ళింది. రంగనాథం గారు ఆ ఊరి కరణంగారితో లోకాభిరామాయణం మాట్లాడుతున్నారు. పూర్ణ అక్కడికి రాగానే, ఇదిగోనమ్మా మీ ఆయన ఉత్తరం రాశాడు అని చించి ఉన్న కవర్ ఒకటి అందించాడు. కరణంగారు అక్కడ లేకపోయినట్టయితే అన్నపూర్ణ అక్కడే చదివేదేమో. అనంత్ స్వయంగా రాశాడా? ఎందుకు? ఏమని? లోపలికి వచ్చిన పూర్ణ ఉత్తరం అందుకుని చూసింది. ఉత్తరం అన్నపూర్ణకి రాయలేదు, రంగనాథం గారికే రాశాడు. అందులో విషయం క్లుప్తంగా సూటిగా ఉంది. రంగనాథం గారికి నమస్కారాలు. నేను ఇంత క్రితం టెలిగ్రామ్ ఇచ్చాను. అన్నపూర్ణని మీరు పంపించకపోగా ఇంతవరకు ఎలాంటి సమాధానం లేదు. ఇక్కడ బాబుకి చాలా సుస్థి చేసింది. వాడు ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నాడంటే లక్ష్మి మళ్ళీ పడకెట్టింది. మూసిన కన్ను తెరవటం లేదు. మా అమ్మగారు ఊళ్ళో లేరు, తీర్థయాత్రలకు వెళ్ళారు. నాకు క్షణం తీరిక లేదు. ఈ ఉత్తరం చూసిన వెంటనే పూర్ణని పంపండి. మీకు ఇబ్బంది కలిగిస్తే మన్నించండి. అనంత్. ఎంతో ఆత్రంగా చదివిన అన్నపూర్ణకి ఆ ఉత్తరంలో తను ఆశించిన విషయం లేకపోవటంతో ఆశాభంగమైంది. పెళ్ళయిందా? ఎలా ఉన్నారు? ఆ విశేషాలేవీ లేవు. ఇంట్లో ఇబ్బందిగా ఉంది కాబట్టి వెంటనే కావాలి. అవసరం అంటూ కలిగింది కాబట్టి తాను కావాలి. అత్తగారు ఊళ్ళో లేదు. అవును మరి, నూతన దంపతుల మధ్య నేనెందుకులే అన్నట్లు వెళ్ళిందేమో. సరోజకి ఇవన్నీ చక్కబెట్టుకోవటం రాదా? ఎలా వస్తుంది? చిన్నపిల్ల, గారాబంగా ముద్దు ముచ్చట్లతో పెరిగిన పిల్ల, పనిపాటు ఎలా వస్తుంది? వచ్చినా చేయాల్సిన అవసరం ఏముంది? కరణంగారు వెళ్ళగానే రంగనాథం గారు అన్నపూర్ణని కేకేసి అడిగారు, వెళ్తావుటమ్మా? వెళ్తాను బాబాయ్ అంగీకారం తెలిపింది. వెళ్ళనంటానికి తనకేం అధికారం ఉంది? అనంత్ తనకి తాళికట్టిన భర్తే కాదు, 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కున్న యజమాని కూడా. యజమాని అవసరం తీర్చవలసిన విధి సేవకులకి ఎళ్లవేళ్లలా ఉంటూనే ఉంటుంది.
అన్నపూర్ణ వస్తుందని ఎవరికీ తెలీదు కాబట్టి స్టేషన్కి ఎవరూ రాలేదు. రైల్వే స్టేషన్ ఇంటికి చాలా దగ్గరవ్వటం వలన పూర్ణకి ఇల్లు తెలుసుకోవటానికి అంత కష్టమేమీ అవలేదు. అన్నపూర్ణ గుమ్మంలో అడుగుపెట్టేసరికి డాక్టరు అనంతు బయటకు వస్తున్నారు. హఠాత్తుగా వాకిట్లో ఎదురైన అన్నపూర్ణను చూసి అతను క్షణం సేపు నోట మాట లేకుండా అలాగే నిలబడిపోయాడు. మరు క్షణంలో రెండు అంగల్లో వచ్చి, ఎప్పుడు బయలుదేరావు, ఎలా వచ్చావు, వెంటెవరు వచ్చారు అని గబగబా అడిగాడు. అన్నపూర్ణ అతని ప్రశ్నలకి సమాధానం చెప్పలేని అశక్తురాల్లా చూసి తలదించుకుని మెల్లగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి అడుగుపెట్టిన అన్నపూర్ణ ముందుకు అడుగు వేయలేని దానిలా అక్కడే నిలబడింది. ఇది ఆ ఇల్లేనా? తను వదిలిపెట్టి వెళ్ళిన స్థలమేనా? ఇంట్లో ఏ మూల చూసినా చెత్తా చెదారం ఉన్నాయి. ఎక్కడ చూసినా విడిచిన మాసిన బట్టలే. వస్తువులు తమ తమ నెలవులు తప్పి దారి తప్పిన చిన్నపిల్లల్లా బిక్కమొహం వేసుకుని చూస్తున్నట్టుగా ఉన్నాయి. అనంత్ టేబుల్ నిండా సూది పెట్టే సందు లేకుండా మందు సీసాలు, మంచినీళ్ల గ్లాసులు, ఎప్పుడో తాగిపెట్టినట్టుగా ఎండిన కాఫీ కప్పులు ఉన్నాయి. బాబు నీరసంగా పుల్లలా ఉన్న కాళ్ళు చేతులతో మంచానికి అంటుకుపోయిన్నాడు. లక్ష్మి జ్వర తీవ్రతతో స్పృహ లేకుండా పడుంది. అనంత్ పక్క మీద దుప్పట్లేదు. దిళ్ళు పడకుర్చీలో వేసున్నాయి. వంటిల్లు అయితే చూస్తేనే భయం వేసింది. పని పని పని, ఎక్కడ చూసినా పని. చిక్కుపడిపోయిన దారంలో ఉన్న ఈ పని ఏ ముందు ఏ కొనలో నుంచి బయట పెట్టాలో అర్థం కాని దానిలా చూస్తూ నిలబడిపోయింది. వెనక నుంచి వస్తూ అన్నాడు అనంత్, చూసావా ఇల్లు? ఇక్కడ నేను ఇంత అవస్థ పడుతుంటే నువ్వేమో మీ బాబాయి సంసారాన్ని చక్కదిద్దుతూ కూర్చున్నావు. నేను టెలిగ్రామ్ ఇస్తే వెంటనే ఎందుకు బయలుదేరి రాలేదు? నిలదీస్తున్నట్టుగా అడిగాడు. అన్నపూర్ణ మెల్లగా అతని వైపు తిరిగి అతనికి ముఖాముఖి నిలబడింది. అనంత్ ముఖం అలసటికి ప్రతిరూపంలా ఉంది. అతని షర్టుకు గుండీలు లేవు. ప్యాంటు నిండా మందుల మరకలు. కళ్ళు నిద్రలేమిని సూచిస్తూ భారంగా ఉన్నాయి. చెప్పు, వెంటనే ఎందుకు రాలేదు? మాట్లాడవే. ఎన్నడూ లేని అన్నపూర్ణ తనని నిశ్చితంగా నిస్సంకోచంగా పరీక్ష చేయటం చూసి ఎలాగో అవుతూ అన్నాడు. మాట్లాడవే. తనకి మాటలు రావని తెలిసి కూడా అలా 10 సార్లు నిలదీస్తాడెందుకు? తనకి మాటలే వచ్చుంటే తన జీవితమే వేరుగా ఉండేది. అన్నపూర్ణ కోపంతో ముఖం తిప్పేసుకుంది. నేను ఇప్పుడే అలా బయటికెళ్ళొస్తా. డాక్టర్ గారు మందు రాసిచ్చాడు. ఊళ్ళో అందరికీ విషజ్వరాలు చుట్టుకోవటంతో ఆ మందుకి డిమాండ్ పెరిగింది. ఎక్కడ పడితే అక్కడ దొరకటం లేదు. అలా పెద్ద బజార్లోకి వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ ముందుగది సర్దుతుండగా లక్ష్మి హీనస్వరంతో నానా నానా అని పిలిచినట్టయింది. చేస్తున్న పని వదిలి అన్నపూర్ణ అక్కడికి వచ్చే లోపలే లక్ష్మి పక్కపై వాంతి చేసుకుంది.
అన్నపూర్ణ వెంటనే దగ్గరికెళ్ళి లక్ష్మిని పొదివి పట్టుకుని గుండెలు వెన్ను రాయసాగింది. స్పృహ ఉండే లేని స్థితిలో లక్ష్మి అన్నపూర్ణని కౌగిలించుకుని అమ్మా అమ్మా అని ఏడుస్తుంది. అన్నపూర్ణ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అమ్మా అమ్మా గుండెల్లో ఆ పిలుపు కోటి కంఠాలతో ప్రతిధ్వనించసాగింది. లక్ష్మిని పక్క మార్చడానికి దుప్పట్లేదు. అన్నీ మాసి లుంగ చుట్టి మూలన పడేస్తున్నాయి. అన్నపూర్ణ తన పెట్టె తెరిచి తెల్లటి ఇస్త్రీ చీరలు తీసి లక్ష్మి పక్క మీద బాబు పక్క మీద పరిచింది. లక్ష్మి అరుపులకి మూలుక్కి కళ్ళు తెరిచిన బాబు తనను ఎత్తుకున్నది ఎవరో చూసి పిన్ని అన్నాడు. వాడి కళ్ళు కూడా క్షణం సేపు అంత క్రితం అనంత్ కళ్ళలాగే నమ్మలేనంత ఆశ్చర్యంగా చూస్తున్నాయి. అన్నపూర్ణ నిశ్శబ్దంగా వాడిని హృదయానికి హత్తుకుంది. బంతిలా ఉండే పిల్లాడు ఎంతగా డీలా పడిపోయాడు. మళ్ళీ వాడి ఆహార విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటే తప్ప సరిగ్గా కోలుకునే స్థితికి రాడు. ఈ మాయదారి జ్వరాలు వీళ్ళకి ఎక్కడి నుంచి ప్రాప్తించాయి? అసలు ఈ ఇంటిని ఇలా వదిలి ఆ వాళ్ళ నాన్నమ్మ తీర్థయాత్రలకు వెళ్ళటం ఏమిటి? ఒకవేళ వెళ్ళినా ఇంట్లో తగిన మనిషిని చూసి పెట్టి వెళ్ళొద్దు. సరోజ ఇవన్నీ చూసుకుంటుందిలే అని దిలాసా పోయిందా? చంక దిగటానికి ఏమాత్రం ఇష్టపడిన బాబుని ఎలాగో కళ్లతో సంజ్ఞలతో ఒప్పించి పడుకోబెట్టి మళ్ళీ ఇల్లు సర్దటం ప్రారంభించింది అన్నపూర్ణ. అరగంటలో వస్తానన్న అనంత్ గంటన్నరకి కానీ తిరిగి రాలేకపోయాడు. వస్తూనే అన్నపూర్ణని వేడినీళ్లు తెమ్మని లక్ష్మి చేత బలవంతంగా మందు మింగించాడు. ఇంట్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి అలసట చెందిన అతనికి ఏదో హాయి లాంటిది కలగటం ప్రారంభించింది. అన్నపూర్ణ చేతిలో ఏదైనా మంత్రదండం ఉందేమో. తను వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఈ ఇంటికి సంబంధమే లేదు. సామాన్లన్నీ ఎక్కడ ఉండవలసినవి అక్కడున్నాయి. విడిచిన బట్టలు మాయమయ్యాయి. ఖాళీ మందు సీసాలు కనిపించలేదు. పక్కలు మల్లె పువ్వులా తెల్లగా ఉన్నాయి. కింద నేలంతా శుభ్రంగా దుమ్ము ధూళి లేకుండా ఉంది. నిజంగా ఇల్లు సర్దటంలో ఆడదానికి ఎంత నేర్పు, ఎంత సహజం. ఈ చాకచక్యం మగవాడికి చస్తే రాదు. లక్ష్మి తలను ఒళ్ళో పెట్టుకుని కూర్చున్న అనంతకి అన్నపూర్ణ కాఫీ తెచ్చిచ్చింది. వేడి వేడిగా పొగలు కక్కుతున్న కాఫీ తాగేసరికి అతనికి నిజంగా పోతున్న ప్రాణం నిలబడేట్టే అయింది. కప్పు తిరిగిచ్చేస్తూ, నువ్వు వెళ్ళిన తర్వాత ఇంత మంచి కాఫీ నేను మళ్ళీ ఇంతవరకు తాగలేదంటే నమ్ముతావా నువ్వు అన్నాడు. ఆ సమయంలో అతని వైపు చూసిన అన్నపూర్ణకి ఆ కళ్ళల్లో ఆ ప్రశంసలో నిజాయితీ ఉన్నట్టే అనిపించింది. బాబుకి ఆ రోజు పచ్చని తినిపించారు. భోజనం చేసేటప్పుడు అనంత్ తనంతట తానే చెప్పాడు, పనికుర్రాడికి కూడా ఇదే జ్వరంట. ఊళ్ళో చాలామంది ఈ జ్వరంతో బాధపడుతున్నారు.
డాక్టర్లకు తీరిక లేదు, హాస్పిటల్లో ఖాళీ లేదు, ఎక్కడ చూసినా ఇదే, దీన్ని గురించిన కబుర్లే. మహమ్మారి లాంటి ఈ రోగం వెంటనే మనిషి ప్రాణం తీయదు. నెమ్మదిగా నిదానంగా రోగిని బంధువులని ఎంత చిత్రహింస పెట్టాలో అంతా పెడుతుంది. బాబు దక్కడనే అనుకున్నారట. కానీ భగవంతుడి దయవల్ల ఎలాంటి ప్రమాదం జరగలేదు. మాట్లాడటానికి కరువు వాచిపోయిన మనిషిలా మాట్లాడుతున్న అనంతకి అన్నీ శ్రద్ధగా వడ్డిస్తూ అన్నీ వింది ఆమె. సాయంత్రం అయ్యేసరికి లక్ష్మీదేహంలో తాపం అధికమైంది. సంధి క్షణాలు ఎక్కువయ్యాయి. తర్వాత అది కూడా తగ్గి రాత్రి 9 గంటలు అయ్యేసరికి ఒళ్ళంతా చల్లబట్టం ప్రారంభించింది. అనంత్ ఆదుర్దాతో డాక్టర్కి ఫోన్ చేశాడు. ఆయన వచ్చి లక్ష్మిని పరీక్షించి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆయన నాడి పరీక్షిస్తుండగా ఇంటి వద్ద నుంచి ఫోన్ వచ్చింది. ఇంకెవరో చావు బతుకుల్లో ఉన్నారు, అర్జెంటుగా రమ్మనమని గొడవ చేస్తున్నారట. డాక్టర్ లేచి బ్యాగ్ సర్దుకుంటూ చెప్పేశాడు. ఇవి ఆఖరి ఇంజెక్షన్లు, వాటితో వేడి వస్తే వచ్చినట్లు, లేకపోతే లేదు. గంటన్నర వరకు మీరు చూడొచ్చు. వేడి వస్తే నాకు ఫోన్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఇక నా మందులు పనిచేయనట్లే. ఆయన్ని సాగనంపటానికి వాకిటి వరకు అనంతతో పాటు అన్నపూర్ణ కూడా వచ్చింది. డాక్టర్ వెళ్ళిపోయారు. అనంత్ వెంటనే ఇంట్లోకి రాలేదు. అన్నపూర్ణ నీడలా అతని పక్కనే నిలబడింది. 4-5 నిమిషాల తర్వాత మెల్లగా ఇంటివైపు తిరిగాడు. దృష్టి అన్నపూర్ణ మీద నిశ్చలంగా నిలిచింది. దుఃఖం గూడుకట్టుకున్న కంఠంతో అన్నాడు, చూశావా పూర్ణ, అన్యాయంగా అక్రమంగా అమాయకులని నిస్సహాయులని బాధ పెడితే భగవంతుడు ఎలా శిక్షిస్తాడో. ఆ రోజు నా స్వార్థం చూసుకొని నువ్వేమనుకుంటావో అనే ఆలోచన లేకుండా నీ గర్భంలో పెరిగిన శిశువుని హత్య చేయటానికి సిద్ధమయ్యాను. నాకెదురు చెప్పలేని నీ మూగవేదన శాపంగా మారి ఇప్పుడు నన్ను శిక్షిస్తోంది. బాబుకి బాగా సీరియస్ అయినప్పుడే అనుకున్నా, నా కళ్ళెదుట మాటి మాటికి నువ్వే నిలిచావు. కానీ ఆ గండం గడిచింది. బాబుకి ఏ ప్రమాదం జరగలేదు. దేవుడు నన్ను క్షమించాడేమో అనుకున్నా. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, లక్ష్మి నాకెంత ప్రాణమో ఆ భగవంతుడికి కూడా తెలుసు. లక్ష్మికేమైనా అయితే నాకు విధించిన శిక్ష పరిపూర్ణమవుతుంది. వెర్రిదానిలా చూస్తున్న అన్నపూర్ణ చటుక్కున చేయి జాచి అతని నోటి నుండి మరో మాట రాకుండా గట్టిగా మూసేసింది. అతని ముఖంలో ఆవేదన, ఆ మాటలు చెప్తుంటే అతని కంఠంలో వణుకు చూడగానే అన్నపూర్ణ గుండెలు ఎలాగో అయ్యాయి. అతన్ని దగ్గరికి లాక్కుని, భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, నాకు అప్పుడప్పుడు మీ మీద కోపం వచ్చిన మాట నిజమే, కానీ పిల్లల మీద ద్వేషం ఎప్పుడూ లేదు. నేను కలలో కూడా వాళ్ళని గురించి చెడుగా అనుకోలేదు. నన్ను నమ్మండి మీరు అని ఏవేవో చెప్పాలనిపించింది. అలా చెప్తే అతనికి కాస్త ఊరట కలుగుతుందని తెలుసు. కానీ అలా చెప్పగలిగే శక్తి తనకేది?
గోడనున్న గడియారం టిక్ టిక్ మంటూ కాలాన్ని సగర్వంగా కొలుస్తోంది. అర్ధరాత్రి వేళ ఎంతో నిశ్శబ్దంగా ఉన్న సమయంలో లక్ష్మి మంచం మీద తలవైపు అన్నపూర్ణ, కాళ్లవైపు అనంత్ కూర్చుని మృత్యుదేవత కనికరం కోసం ఎదురు చూస్తున్నారు. అనంత్ అరచేతుల్లో నుదురు ఆనించుకుని చాలాసేపటి నుంచి చలనం లేకుండా అలాగే కూర్చున్నాడు. అతని ఆంతర్యంలో ఎంతో సంక్షోభంగా ఉంది. లక్ష్మి పుట్టినప్పటి విషయాలు, రాధ స్మృతులు ఎన్నెన్నో జ్ఞప్తికొస్తున్నాయి. అన్నపూర్ణ మాటి మాటికి చెయ్యి వేసి లక్ష్మి నుదురు, కంఠం, బొడ్డు వేడి కోసం చూస్తుంది. చాలాసేపు అయిన తర్వాత అన్నపూర్ణ హఠాత్తుగా వంగి అనంత్ భుజంపై గట్టిగా తట్టింది. అతను తలెత్తి చూశాడు. అన్నపూర్ణ అతను చేయి పట్టుకుని లక్ష్మి బొడ్డు దగ్గర చూపించింది. అనంత్ క్షణంసేపలా చూశాడు. నిజమే, వెచ్చదనం కనిపిస్తుంది. నున్నని లక్ష్మి అరచేతిని ఒత్తి చూశాడు. కొద్ది కొద్దిగా వెచ్చదనం తగులుతుంది. అయినా నమ్మలేనట్లు, నాకు తెలియటం లేదు, నువ్వు చూడు అన్నాడు. అన్నపూర్ణ చూసింది. వెంటనే ఫోన్ వైపు చూసి డాక్టర్ గారికి ఫోన్ చేయమని సూచించింది. అనంత్ వెళ్ళాడు. మరో అరగంటలో మళ్ళీ డాక్టర్ వచ్చారు. లక్ష్మిని పరీక్ష చేసి మళ్ళీ ఇంకో ఇంజెక్షన్ ఇచ్చాడు. లక్ష్మి మగతగానే ఉంది. అయినా పర్వాలేదని, ఇక భయం లేదని, తాను పొద్దుటే వచ్చి మళ్ళీ చూస్తానని చెప్పి వెళ్ళాడు. డాక్టర్ వెళ్ళిన 10 నిమిషాలకి గోడ గడియారం 3 గంటలు కొట్టింది. లైట్లు తీసి వీధి తలుపు వేసి వచ్చింది అన్నపూర్ణ. ముందు గదిలో లైటు తీయబోతున్నదల్లా అలాగే ఆగిపోయింది. గదిలో పొడుగ్గా ఉన్న సోఫాలో అనంత్ తలని కణతల దగ్గర వేళ్లతో పట్టుకొని ఉన్నాడు. అన్నపూర్ణను చూడగానే లైటు తీసేయి అన్నాడు. అన్నపూర్ణ లైట్ తీసేసింది. అతనికి అలసటగా ఉందేమో, నిద్ర వస్తుందేమో. అన్నపూర్ణ నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. పూర్ణ వెనక నుంచి పిలిచాడు. ఆగిపోయింది. ఇలా రా, కొంచెంసేపు నా దగ్గర కూర్చో, ఒక్క 5 నిమిషాలు చాలు. అతని కంఠంలో ద్యోతకమవుతున్న పసితనం, అలసట అన్నపూర్ణ మారు మాట్లాడకుండా అతని దగ్గరకు వెళ్ళి నిలబడేలా చేశాయి. గది లైటు తీసేసిన వీధి లైటు కాంతి తెరిచిన కిటికీ గుండా వచ్చి కొద్దిగా పడుతుంది. అన్నపూర్ణ దగ్గరికి రాగానే చెయ్యి పట్టుకుంటూ అన్నాడు, నువ్వు వచ్చినప్పటి నుంచి ఊపిరి పీల్చుకునేందుకైనా అవకాశం లేనట్టు పనిచేయటం చూస్తూనే ఉన్నాను. నా స్వార్థాన్ని మన్నిస్తావా? తలనొప్పిగా ఉంది. అన్నపూర్ణ దగ్గరగా వచ్చింది. అనంత్ జరిగి ఆమె కూర్చునేందుకు జాగా కల్పించాడు. కూర్చున్న అన్నపూర్ణ అతని తల మీద చేయి వేసింది. అనంత్ హఠాత్తుగా అన్నపూర్ణ ఒళ్ళో తల పెట్టుకున్నాడు. కొద్దిసేపు అన్నపూర్ణ మాట్లాడలేదు. అతనేం చెప్పలేదు. కానీ అతని నుంచి ఆమెకి, ఆమె నుంచి అతనికి స్పర్శ రూపంలో ఏదో శక్తి, ధైర్యం లభించినట్లయింది. ఇద్దరికీ ఒక రకమైన భావం కలిగింది.
మనిషి జీవితానికి తోడు చాలా అవసరం అన్న నగ్న సత్యం ఆ సమయంలో ఇద్దరికీ అనుభవమైంది. అన్నపూర్ణ మెల్లగా సున్నితంగా అతని నుదురు ఒత్తసాగింది. అనంత నిట్టూరుస్తూ అన్నాడు, నువ్వు వెళ్ళిన తర్వాత ఎన్నిసార్లు ఇలా తలనొప్పి వచ్చిందో. వచ్చినప్పుడల్లా చల్లటి నీ ఈ చేతి స్పర్శ కోసం నేనెంత విలవిలలాడానో నీకు తెలుసా? తెలిసి ఉండదు, కనీసం ఊహించి కూడా ఉండవన్నాడు. అన్నపూర్ణ సమాధానం చెప్పలేదు. అతనికి తను గుర్తు వచ్చిందన్న విషయం మాత్రం అలసిన ఆమె హృదయానికి పన్నీటి జల్లు కురిసినట్లయింది. పూర్ణ, ఆ అమ్మ ఈ మధ్య ఏం చేసిందో తెలుసా? నా మీద వల్లమాలిన అభిమానమో లేక వార్ధక్యం వల్ల వచ్చిన చాదస్తమో తెలియదు కానీ నాకు మళ్ళీ పెళ్లి చేస్తానంటూ కూర్చుంది. అన్నపూర్ణ గుండె ఆగినట్లయింది. అనంత్ స్వరం భారంగా విసుగ్గా వినిపించింది. అమ్మతో ఘర్షణ పడి చాలా రోజులైంది. ఇన్నాళ్లకి మళ్ళీ ఈ విషయంలో మా ఇద్దరికి భేదాభిప్రాయం వచ్చింది. నేను నా ఇష్టాన్ని స్పష్టంగా వ్యక్తం చేశాను. నువ్వు మూగదాని వందామె. నాకెప్పుడూ అలా అనిపించలేదు. నా అభిప్రాయాలు ఆ అమ్మాయి కళ్లతో చదవగలిగినట్టే నేను తన ముఖం చూసి అన్నీ గ్రహించగలనన్నాను. ఆ అమ్మాయితో నువ్వేం సుఖపడుతున్నావంది. సుఖానికి అసలు నిర్వచనం ఏమిటో చెప్పమని ఎదురు ప్రశ్న వేశాను. అన్నపూర్ణ అతని తల పట్టటం మర్చిపోయిందాల్లా అలాగే కూర్చొని వింటోంది. అతను చెప్పటం ప్రారంభించాడు. నాకు కావాల్సింది నా వయసుని కోర్కెలని రెచ్చగొట్టే వ్యక్తి కాదని, నా సంసారాన్ని నా ఇంటిని సుఖశాంతులతో తీర్చిదిద్దగల సహనం నేర్పు ఉన్న ఇల్లాలని. ఆ వ్యక్తి అన్నపూర్ణి అని అమ్మతో వాదించి ఒప్పించేసరికి నా తాతలు దిగొచ్చారు. అనవసరంగా నన్ను అడగకుండా, నా ఇష్టం ఏమిటో తెలుసుకోకుండా ఆ పాండురంగారావుకి ఆశలు కల్పించి మాటిచ్చిందిట. ముహూర్తం పెట్టేస్తున్నానంది. ఒక భార్య ఉండగా మరో పెళ్లి కుదరదన్నాను. అప్పుడేం చేసిందో తెలుసా? నువ్వు అనుమతి రాసి ఇచ్చిన కాగితం తీసి చూపించింది. నిర్వీణుడయ్యాను నేను. చెప్పు పూర్ణ, ఆ సంతకం నిజంగా నువ్వు మనస్ఫూర్తిగానే పెట్టావా? నీ అంతటి నువ్వు నన్ను మరో వ్యక్తికి అప్పగించాలనే అనుకున్నావా? అంత విరక్తి నీకెందుకు కలిగింది చెప్పు, నిజం చెప్పు. నేను నిన్ను బాధ పెట్టానా నేనా? అన్నపూర్ణ సమాధానం చెప్పలేదు. బొమ్మలా అలాగే కూర్చుంది. ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా నేను ఒప్పుకోనని ఖచ్చితంగా చెప్పేసరికి అమ్మకి నా మీద బాగా కోపం వచ్చింది. వాళ్ళకి ఇచ్చిన మాట తప్పి ముఖం చూపించటం ఎలాగని తీర్థయాత్రలు పెట్టుకుని దూరంగా వెళ్ళిపోయింది. పాండురంగారావు కూడా నా మీద ఆగ్రహం కలిగింది. నేనేదో అతన్ని ఆశలు పెట్టి నమ్మించి మోసం చేశానని అనుకుంటున్నాడు. నా భాగస్వామిగా ఉండేవాడల్లా విడిపోయాడు. ఆ పనిభారం అంతా నా మీద పడటం వల్లే నేను అక్కడికి రాలేకపోయాను. బయట పనితో చికాకు, అమ్మ లేకపోవటం, ఇంట్లో పిల్లలకి సుస్థి, నాకు పిచ్చెక్కినట్లయింది. ఈ రోజు పరిస్థితి నీకు కళ్ళారా చూశావు. నువ్వు రావటం వల్ల నాకెంత మేలు జరిగిందో నీకు తెలియదు. నువ్వు వస్తావని నేను అనుకోలేదు. కొద్దిసేపు ఆగిన అనంత్ అన్నపూర్ణ చేతిని తన చేతుల్లోకి తీసుకుని దాంతో ఆడుకుంటూ అన్నాడు, పూర్ణ, హృదయం విప్పి చెప్పనా నీకు? పెళ్లి కాకముందు రాధ, ఇంకా అప్పటికి నా జీవితంలో ప్రవేశించకముందు భార్య అంటే నాకు అన్ని ఊహలు ఉద్దేశాలు ఉండేవి. నా జీవితాన్ని పంచుకోబోయే వ్యక్తి ఇంటికి తగిన ఇల్లాలుగా, నా పిల్లల తల్లిగా, నాకు తోడుగా, నీడగా, నా బతుకులో ఆలోచనలో అంతర్వాహినిలా కలిసిపోయి నాకు అండగా ఉండాలని ఏవేవో అనుకునేవాణ్ణి. రాధని పెళ్ళాడాను. కానీ ఆ రూపం రాధలో నాకు అందలేదు. ఇంత క్రితం నువ్వు లక్ష్మిని ఒళ్ళో పెట్టుకొని కూర్చుని ఉంటే టేబుల్ దగ్గర ఉన్న నిన్ను తదేకంగా చూస్తూ అలాగే నిలబడ్డాను. గుర్తుందా? నాకెందుకో నా ఆలోచన ప్రతిరూపంలో నీలో కనిపించినట్టయింది. ఇది ఇప్పుడే కాదు, ఇది వరకు నువ్వు ఈ ఇల్లు చక్కదిద్దుతున్నప్పుడు, పిల్లలని క్రమశిక్షణతో పెంచుతున్నప్పుడు కూడా అనిపించింది. అప్పుడే నా మనసులో సంఘర్షణ ప్రారంభమైంది. కేవలం ఇంటి కోసం, పిల్లల కోసం భార్యగా చేసుకున్న నిన్ను కొద్ది రోజులైనా గడవకముందే నా హృదయంలో రాధస్థానం ప్రతిష్ఠించి మనసారా స్వీకరించాలని అనిపించసాగింది. కానీ రాధ స్మృతి అడుగడుగునా అడ్డొచ్చేది. రాధని మర్చిపోయి నీ మోజులో పడుతున్నానని భయం వేసేది. నా బలహీనతకి, నా అశక్తతకి నా మీద నాకే కోపం వచ్చేది. ఆ కోపం అంతా నీ మీద తీర్చుకోవాలని చూసేవాణ్ణి, తీర్చుకునేవాణ్ణి కూడా. కానీ తీరా బయటికెళ్ళి ఒంటరిగా కూర్చుంటే పశ్చాత్తాపంతో మనసంతా దహిస్తున్నట్టుగా ఉండేది. మళ్ళీ ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వస్తానా, నువ్వెలాగా ఉన్నావో అని నా అంతరంగం నీ చుట్టూ తిరుగుతూ నీ కోసం అర్రులు చాస్తూ ఉండేది. మెల్లమెల్లగా మంద్రస్థాయికి జారిన అతని కంఠం మృదు మధురంగా, హృదయ నివేదనగా అతి నిదానంగా వినిపించసాగింది. పూర్ణ, ఉదయం నువ్వు రాగానే, నిన్ను చూడగానే నువ్వు తల్లివి కాబోతున్నావని, నా రూపం నీలో పెరుగుతుందని గ్రహించాను. నాకెంత ఆనందం కలిగిందో చెప్పలేను. ప్రతిసారి జరిగిన దానికి నన్ను క్షమించగలవా? అన్నీ మరిచి నన్ను మనస్ఫూర్తిగా స్వీకరించగలవా? నన్ను అర్థం చేసుకోగలవా నువ్వు? అన్నపూర్ణ కళ్ళల్లో జీవితంలో మొదటిసారిగా ఆనంద బాష్పాలు తొణికిసలాడాయి. ప్రప్రథమంగా వాటి అనుభూతిని పొందిందామె. ఈ కన్నీళ్లలో ఇంత హాయుందా? ఇవి ఇంత తీయగా ఉంటాయా? ఇటువంటి ఆనంద బాష్పాలు అనుభూతమయ్యే క్షణాలు మనిషి జీవితంలో ఎంత అపురూపమైనవి. గుండెల్లో భద్రంగా దాచుకోవాల్సిన గుర్తులివి. చెప్పు పూర్ణ, చెప్పు, మాట్లాడు అనంత్ మరోసారి అన్నాడు. ఎలా చెప్తుంది? మాట్లాడటానికి శక్తి ఏది? అయినా సరే ఈసారి అన్నపూర్ణ తన అసక్తతకు సిగ్గుపడలేదు. జవాబుగా అనంత్ తలని ఒక చేత్తో పెనేసి మరో చేత్తో పైకి గుండెలకి బలవంతంగా అతని తల హత్తుకుంది. ఈ ప్రపంచంలో ఏ భాష వ్యక్తం చేయలేని అపురూపమైన భావం ఒకటి అన్నపూర్ణ స్పర్శ నుంచి అనంత హృదయంలోకి ప్రసరించి పులకించేలా చేసింది. సగం అలసిపోయి విశ్రాంతి తీసుకున్నట్టుగా, సగం ఆనందంతో వివసుడైనట్టుగా కళ్ళు మూసుకున్నాడు అతను. కథ సమాప్తమండి. తరువాత మరలా కొత్త కథతో మీ ముందుకు వస్తాను. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.